రాజ్యంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏదైతే 2 సంవత్సరాల క్రితం, అంటే 18 నెలల క్రితం ప్రజలకు ఇచ్చిన అనేక సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలకు ఇచ్చిన మేలు చేసే అంశాల్లో కూడా 100% అమలు పరుస్తూ, దానిలో భాగంగా గత 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, మాజీ మంత్రులు కేటీఆర్ కానీ, మాజీ మంత్రులు వారి యొక్క ప్రభుత్వంలో ఉన్నవారు పేదవాళ్ళు, సామాన్య ప్రజలు ఎవరైనా కాగితం పట్టుకొని ఒక రేషన్ కార్డు కావాలని దరఖాస్తు పట్టుకొని వస్తే, అదేవిధంగా నా ఇంట్లో నా కొడుకు పెళ్లి చేసినా, నా కొడుకు కోడలు వచ్చింది, నా కోడలు పేరు ఆ రేషన్ కార్డులో కొత్తగా నమోదు చేసుకోవాలని వచ్చిన ఇచ్చే పరిస్థితులు కానీ, అప్లికేషన్ తీసుకునే పరిస్థితులు లేనటువంటి పరిస్థితులు కూడా ప్రజలకు మంచి జరిగే ఆలోచన పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా సివిల్ సప్లై శాఖ మంత్రులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆ శాఖ మంత్రులు సివిల్ సప్లై మినిస్టర్ గారు యావత్ రాష్ట్ర తెలంగాణ ప్రజలందరికీ కూడా అర్హత ఉన్న వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇవ్వాలని ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారి యొక్క సంక్షేమ కార్యక్రమాలు వరాలన్నీ కూడా ప్రజలకు అందాలని యొక్క భాగంగా ఈరోజు జిల్లాకు సంబంధించిన సుమారు 55,000 మందికి కొత్తగా రేషన్ కార్డు శాంక్షన్ ఇచ్చి, ఆ శాంక్షన్ సంబంధించిన ఏదైతే కొత్త రేషన్ కార్డు ధర్మపురి ప్రాంతంలో నేను మా జిల్లా కలెక్టర్ గారు, జగిత్యాలలో నేను జిల్లా కలెక్టర్ గారు, అక్కడ ఉన్న ఎమ్మెల్యే మేమందరం కలిసి ఇవ్వడం జరిగింది. ప్రజలకు ఇచ్చిన మాట అమలు పరిచి 10 సంవత్సరాలకెళ్ళి ఒక రేషన్ కార్డు ఇవ్వలేక ప్రభుత్వంలో ఉండి మేమే రాజులం, మేమే మంత్రులం, మాకంటే గొప్ప ఎవరు లేరని పరిపాలించినటువంటి గతంలో ఉన్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఈరోజు రేషన్ కార్డు సుమారు ఈ జిల్లాలో 55,000 మందికి రేషన్ కార్డు ఇచ్చుకుంటూ ధర్మ korutla నియోజకవర్గానికి సుమారు 11,000 కుటుంబాలకు కొత్తగా రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఈరోజు దానిలో భాగంగా ఈరోజు మా జిల్లా అధికారులు కూడా కొన్ని మండలాల్లో కూడా జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు కొత్త రేషన్ కార్డు ఆ యొక్క లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. అదేవిధంగా ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులను సుమారు 14,014 అంటే 14,000 మంది కొత్తగా కుటుంబ సభ్యులను కూడా రేషన్ కార్డులో నమోదు చేయడం జరిగింది. అంటే కొత్త రేషన్ కార్డు 11,049 కొత్త రేషన్ కార్డు అందిస్తూ, అదేవిధంగా 14,000 పైచిలకు వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క పేర్లు కూడా నమోదు చేయడం జరిగింది. దాని ద్వారా ఆ కుటుంబానికి సంబంధించిన సుమారు 20,000 మంది లబ్ధిదారులకు సన్నబియ్యం ఒక్క లబ్ధిదారుకు ఒక్క కుటుంబానికి ఒక్కరికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా 6 కిలోల సన్నబియ్యం ఈ రోజున ఆలోచన చేసినారండి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఆయన సన్నబియ్యం తింటాడు, ఆయన కొడుకు సన్నబియ్యం తింటాడు, ఆయన బిడ్డ సన్నబియ్యం తింటాడు, ఆయన మనవడు సన్నబియ్యం తింటాడు, ఇక్కడ నా మొన్నటి వరకు రాజ్యం వెళ్ళినట్టు ఆయన సన్నబియ్యం తింటాడు. ఎన్నడన్నా తెలంగాణ ప్రజలకు కూడా నేను తినే సన్నబియ్యం అందజేయాలి నేను ప్రభుత్వంలో తెలంగాణ ప్రభుత్వం కోరుకున్నాం. మా రాష్ట్రాన్ని కొత్తగా ఏర్పడ్డది, మా తెలంగాణ ప్రజలకు సన్నబియ్యం ఇవ్వాలని చెప్పి గతంలో ఎన్నడన్నా ఆలోచన చేసిందా ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిపాలకులు? ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 10 సంవత్సరాల రాష్ట్రాన్ని దోషి చేసి, లూడి చేసి, ఆర్థిక సంక్షోభం సృష్టించినా కూడా నేను ఏ బియ్యం అయితే పొద్దున్న చేసి అన్నం తింటున్నాను, నా కూతురు ఏ బియ్యం అయితే అన్నం తింటదో, నా కుటుంబం ఏ బియ్యం అయితే అన్నం తింటుందో, నా ప్రజలు అన్నం తిన్నాను, ఆ ఒక బియ్యం తినాలని సన్న రైస్ అందజేసినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి గొప్ప పథకాన్ని సన్న బియ్యాన్ని ఈరోజు కొత్తగా 20,000 లబ్ధిదారులకు సన్న బియ్యాన్ని అందజేస్తూ గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డులో కూడా సన్న బియ్యాన్ని అందజేసినటువంటి ప్రభుత్వం ఇది ఇందిరమ్మ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అదేవిధంగా 200 యూనిట్ కరెంటు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు 200 యూనిట్ కరెంట్ ఎవరైతే వాడుకుంటారో ఆ వాడుకున్నటువంటి కుటుంబాలకు 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ప్రభుత్వమే ఆ ఒక బిల్లు చెల్లించి ఉచిత కరెంటు బిల్లు సదుపాయాన్ని అమలు చేస్తుంది. రెండు ఎలక్షన్స్లో, బై ఎలక్షన్స్లో టీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి ఏమని మాట్లాడాడు? కాంగ్రెస్ నుండి ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు కట్టిల్లాట, నేను డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, అల్లుడు ఎత్తాడా ఎడమనుకుంటారు, చుట్టపొలు ఎత్తాడా అనుకుంటారు, గొర్రెలు ఎక్కడ కట్టిస్తాం, మేకలు ఎక్కడ కట్టిస్తాం అని మాట్లాడాడు. 10 సంవత్సరాలకెళ్ళి ఒక్క పేదవాళ్ళకి సంబంధించిన ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడన్నా నా మీడియా మిత్రుల సాక్షిగా మీరే ప్రధాన సాక్ష్యం, వేరో కాదు, ప్రజలు, పత్రికలు. ఎక్కడన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిందా? ఇయ్యాల ఇందిరమ్మ ఇంటికల ఒక్క లబ్ధిదారికి 5 లక్షల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లో ఈ కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలకు 3500 ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసినటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నది అంటే అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఒక కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసిన కుటుంబానికి 5 లక్షల రూపాయలు నేరుగా పునాది చేసినాక 2 లక్షల రూపాయలు, గోడలు లేపినాక లక్ష రూపాయలు, స్లాబ్ వేసినాక 2 లక్షల రూపాయలు, మళ్ళీ పూర్తయినాక లక్ష రూపాయలు, అంటే 5 లక్షల రూపాయలు ఆ ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారి అకౌంట్లో ప్రతి సోమవారం అకౌంట్లో జమ చేసే విధంగా ఆన్లైన్ ద్వారా ప్రభుత్వ నిబంధన అనుగుణంగా 3500 రేషన్ కార్డులు ఇచ్చి ఇలా పేదవాళ్ళని అందుకున్నటువంటి ఇందిరమ్మ ఇంటికల ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ప్రతి పేదవానికి ఇంటికల ఉండే విధంగా ఇలా ఆ పథకాన్ని అమలు చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకులు ఆ రోజు దేనికోసం అయితే మనం ఉద్యమం చేసినామో ఈ రాష్ట్రంలో సుమారు 60,000 మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం నేరుగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా సెలెక్ట్ అయినటువంటి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు పత్రాలు ఎల్బీ స్టేడియంలో నేరుగా అందజేసినటువంటి ప్రభుత్వ ముఖ్యమంత్రి ఎవరు అన్నారంటే అది రేవంత్ రెడ్డి గారు. మా రైతులకు అన్నదాతలకు ఆ రోజు 10 సంవత్సరాలు రాజ్యమైన ఈరోజు రుణమాఫీ చేయలే, ఈరోజు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఆర్థికంగా భారం ఉన్నప్పటికీ రైతులకు అండగా ఉండే విధంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అదేవిధంగా రైతు భరోసా కింద కేవలం 9 రోజుల్లో పట్టినాయి, 9 రోజుల్లో పట్టినాయి 9,000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రైతు భరోసా కింద వాళ్ళ అకౌంట్లో జమ చేసినటువంటి పేదలకు రైతులకు అండగా ఉండే ఆ పథకాన్ని అమలు పరిచినటువంటి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్, గౌరవ మంత్రివర్గం ప్రభుత్వం. అంటే రైతన్నలకు ఇచ్చిన రైతు భరోసా కింద 9,000 కోట్ల రూపాయలు మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన 9 రోజుల పాటు అకౌంట్లో జమ చేసింది. మరి ఇన్ని విధాల ఈ పథకాలు అమలు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కొంతమంది ఆపోజిషన్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడతారట, మేము నీళ్ళు తీసుకొచ్చినా మేము తీసుకొచ్చిన పంట పొలాలు ఇట్లా పచ్చగా ఉన్నాయంటున్నారట. శ్రీరామ్ సాగర్ వాళ్ళు పట్టుకొచ్చిందా? శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ వాళ్ళు పట్టుకొచ్చిందా? మిడ్ మానేర్ వాళ్ళు పట్టుకొచ్చిందా? నిన్నగాక మొన్న మీ యొక్క ఈ ప్రాంతానికి సంబంధించిన మీ మంత్రిగా పండిత్ జవహర్ లాల్ గారు 1977లో నిర్మాణం చేసినట్టు నాగార్జున సాగర్ ప్రాజెక్టు, భారీ నీటి ధరల ప్రాజెక్టు ఇందిరాగాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి వారి యొక్క నేతృత్వంలో లక్షలాది ఎకరాలకు ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వరకు నీళ్ళు వచ్చే విధంగా గొప్ప ప్రాజెక్టు నిర్మాణం చేస్తే మొన్న మీ మంత్రిగా నేను పోయి డ్యామ్ గేట్లు తెరిచినటువంటి అదృష్టం నాకు కలిగింది. అంటే రైతాంగానికి అండగా ఉండే విధంగా ఇలా మీరు పట్టుకొచ్చిన కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి మన korutla నియోజకవర్గం నీళ్ళ సుక్కొస్తుందా? ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్టు ముక్కు పోసినప్పుడు ఎందుకు అడగలే? ఇక్కడ ఉన్నటువంటి korutla ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళు పోయి నా korutla ప్రాంతానికి, నా జగిత్యాల జిల్లాకు, నాకు కాళేశ్వరం నీళ్ళు ఏదైతున్నదో ధర్మారం నుంచి, ధర్మపురి నుంచి నీళ్లు పోతున్నాయి, అక్కడ మేడారం రిజర్వాయర్ నుంచి నీళ్లు పోతున్నటువంటి సందర్భంలో బట్ట నా అక్కడ మేడారం రిజర్వాయర్ ఏర్పాటు చేసిండు. అక్కడ రిజర్వాయర్ కూడా జగిత్యాలలో కాడ ఇక్కడ రిజర్వాయర్ ఏర్పాటు చేసి జగిత్యాల కాన్స్టిట్యున్సీకి, korutla కాన్స్టిట్యున్సీకి నీళ్ళు ఇవ్వమని ఎందుకు అడగలే? అప్పుడు పనిచేసిన మంత్రి, మాజీ మంత్రి కానీ ఇప్పుడు అప్పుడు పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు అడగలే అని చెప్పి అడుగుతున్నావు ఆ ముఖ్యమంత్రిని. ఇవాళ ఏది ఏమైనా కూడా రైతులకు సంబంధించినటువంటి సాగునీరు విషయంలో కూడా శివ రాయకట్టు వరకు నీళ్ళు అందించే విధంగా ఈ జిల్లా మంత్రిగా అన్ని విధాలు రైతులను ఆదుకునే విధంగా సహకారాన్ని అందిస్తున్నాను. ఇలా దేవుడు కరుణించకపోయినా, సకాలంలో వర్షాలు పడకపోయినా కొంచెం ఇబ్బంది ఉన్నప్పటికీ రైతులు అన్ని విధాలా అండగా ఉండే విధంగా భవిష్యత్ తరాల్లో కూడా ఎన్నడన్నా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మా మీడియా మిత్రులు సీనియర్ పాత్రికేయులు మిత్రులు కదా, 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు వడ్లు కష్టపడి ఆరుగాలు కష్టపడి కష్టపడి పంట పండించినాక
సార్, ప్రభుత్వం ఏర్పడినాక వెంటనే.
కటింగ్ లేకుండా, ఒక నిమిషం, కటింగ్ లేకుండా 6 కిలోలు, 5 కిలోలు, 7 కిలోలు కటింగ్ లేకుండా కొనుగోలు జరిగిందా? 10 సంవత్సరాల రాజ్యంలో వాళ్ళే కదా ఇష్టానుసారం కటింగ్ పెట్టింది. ఇలా 2 సంవత్సరాలు 18 నెలల లోపల మీరు సాక్ష్యం, మీరందరూ కూడా ఏ రైతుని ఇబ్బంది పెట్టకుండా వడ్ల కొనుగోలు కాడ డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై అధికారి, జిల్లా కలెక్టర్ గారు నేతృత్వంలో పట, జిల్లాకు సంబంధించిన అధికార పర్యవేక్షణలో పట ఏ రైతు ఇబ్బంది పెట్టకుండా వడ్ల కొనుగోలు చేపిస్తుంది ఘనత ఇవాళ ప్రభుత్వం కష్టపడి వడ్లు రైతు పంట పండిస్తే ఎలాంటి కటింగ్ లేకుండా కొనుగోలు చేపించింది. 3 రోజుల లోపల రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేయించింది ప్రభుత్వం. మరి ఇన్ని విధాల సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో ఏదైతే రాహుల్ గాంధీ గారి ఆలోచన దేశంలో జిత్తా భాగ్యదారి ఉస్కే హిస్సాదారి, ఎవరికైతే ఎంత జనాభా ఉంటుందో అంత హక్కు ఉండాలని చెప్పి మా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మా సోదరులకు 42% చట్టాన్ని చేసి కులగణన చేసి కులగణన ద్వారా ఏ ప్రాంతంలో ఎంతమంది మా బీసీ కుటుంబాలు ఉన్నాయి, బీసీ సంబంధించిన జనాభా ఉన్నాయని చెప్పి కులగణన చేసి అసెంబ్లీలో ఎమ్మెల్యేలతో యొక్క చర్చ చేసి ఆ చర్చలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాల్గొనకుండా ఆ చర్చ వచ్చినప్పుడు ఒకరోజు ఆ సంబంధించిన విషయాన్ని ఆయన మాజీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఆయన అభిప్రాయం చెప్పకుండా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా చట్టాన్ని చేసి ఆ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం ద్వారా పూర్తిగా చట్టాన్ని అమలయ్యే విధంగా ఆ చట్టాన్ని వారి దగ్గరికి పంపిస్తే ఇప్పటి వరకు ఆ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్ర క్యాబినెట్లో ఆర్డినెన్స్ చేసి ఆర్డినెన్స్ ద్వారా యావత్ తెలంగాణ 42% బీసీలకు న్యాయం చేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారి ఆలోచనను ముఖ్యమంత్రి గారు అమలు చేసిన పరిస్థితులు ఆర్డినెన్స్ చేస్తే కూడా ఆ ఆర్డినెన్స్ ఇప్పటి వరకు దానికి సంబంధించిన విషయంలో ఇప్పటి వరకు గవర్నర్ ద్వారా రాష్ట్రపతి దగ్గరికి పోతే రాష్ట్రపతి నుంచి ఇప్పటి వరకు నిర్ణయం జరగలేదు. 30 సంవత్సరాల కింద అన్నదమ్ముల్లాగా కలిసినటువంటి చేసి కేటగరేషన్, ABCD వర్గీకరణ, అన్నదమ్ముల్లాగా మేము కలిసినటువంటి మేము మా వర్గం షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్నటువంటి మాదిగ వర్గం, మాల వర్గం, ఉపకులాలందరం మేము అన్నదమ్ములాగా సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ వచ్చిన రోజే ఆ చట్టాన్ని చేసే విధంగా రాష్ట్ర అసెంబ్లీ లోపల మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి ఒక రిటైర్డ్ చేసిన ఏర్పాటు చేసి అన్ని జిల్లాల ప్రజల యొక్క అభిప్రాయం తీసుకొని అన్నదమ్ములాగా చట్టాన్ని చేసి చట్టాన్ని అమలుపరిచి ఫలాలు అందిస్తున్నటువంటి ప్రభుత్వము గౌరవ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం. ఇలా మేమందరం అసెంబ్లీలో చర్చ పెడితే, బీసీ కులగణన చర్చ పెడితే మాజీ ముఖ్యమంత్రి రాడు, ఎస్సీ కేటగిరేషన్ సంబంధించిన ABCD న్యాయమైన సమస్యకు చర్చ పెడితే అసెంబ్లీకి రాడు. ఇలా ఏదో పొద్దున అడుగుతున్న ప్రెస్లు అడుగుతున్నారు, తెలియలాట ధర్నాకట కవితమ్మను కేసీఆర్ పోతానంట. అంటే 10 సంవత్సరాలు బీసీల గురించి పట్టించుకోలే, 10 సంవత్సరాలు కూడా దళితులు ముఖ్యమంత్రి చేస్తాన విషయం పక్కకు పెట్టి ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా రాజాయింది తెస్తే మెడలు బట్టి బర్తరఫ్ చేసినావు. ఇవాళ నువ్వు బీసీల గురించి మాట్లాడితే ఎట్లా, దళితుల గురించి మాట్లాడితే ఎట్లా? గతంలో 10 సంవత్సరాలు కలిపి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనకి చేసి చెప్పాలి, మేము అవును ఇవో మేము ఈ పని చేసినాం. ఇవాళ మేము చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రిగా, ఈ రోజు సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, 200 యూనిట్ కరెంట్ ఇచ్చినాం, ఈ రైతు భరోసా ఇచ్చినాం, రైతు రుణమాఫీ చేసినాం, నిరుద్యోగ ఉద్యోగాలు ఇచ్చినాం. ఈ ప్రాంత రైతాంగానికి నీళ్ళ విషయంలో కూడా కానీ ఇబ్బంది జరుగుతున్న సకాలం శ్రీరామ్ సాగర్ ద్వారా వరదకాల ద్వారా నీళ్ళు ఇచ్చినాం. వడ్ల కొనుగోలు విషయంలో ఎలాంటి కటింగ్ లేకుండా, మిల్లలు ఎలాంటి దోపిడీ చేయకుండా ప్రభుత్వం నిర్ణయించిన నిర్ణయం ప్రకారం కొనుగోలు చేసినాం.
ఇన్ని కార్యక్రమం చేసి మీరు చెప్పిందో చెప్పండి. మీరు 10 సంవత్సరాలు చేసినటువంటి మీ రాజ్యంలో కూడా మీరు చేసిన పని ఏందో చెప్పమనండి. ఒక సామాన్య కార్యకర్త నేను 2 సంవత్సరాల కింద మీ అందరికీ తెలుసు, ఇక్కడ korutla bus stand కాడ, మెట్పల్లి బస్ స్టాండ్ కాడ, ఇక్కడ రోడ్ల కాడ పక్కన ఛాయ్ తాగినటువంటి నన్ను ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో ఉంచింది రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ సామాజికమైన న్యాయం. ఒక బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుల్ని పిసిసి అధ్యక్షుని చేసింది కాంగ్రెస్ పార్టీ, మహేష్ కుమార్ గౌడ్. నువ్వు చేస్తావా? చెయ్యి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, హరీష్ రావు, పల్లా రాజేశ్వర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, ఇలా బలహీన వర్గాలు దళితులకు సంబంధించిన విషయంలో నువ్వు నిర్ణయం చేసుకునే నీ పార్టీలో కానీ, ఇప్పుడు పొలిట్ బ్యూరోలో కానీ, నేను నిర్ణయం చేసే దాంట్లో కానీ ఒక దళితులు బీసీలు ఇట్లా కూర్చొని ఒక ప్రజలకు సంబంధించిన విషయంలో కూడా 10 సంవత్సరాలు రాజ్యం వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఫోటోలలో కానీ వీడియోలలో కానీ చూసినా పాప నా మీద మన ఓడిపోయిన మంత్రి పక్క కూర్చునే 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 కదా బయటికి చేసి పక్కకు పోవా, పక్కకు పోవా అంటాడు. నా మీద ఓడిపోయినటువంటి మాజీ మంత్రి. రాజకీయంగా ప్రజా జీవితంలో ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేసే దేశం లేదంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ఆ దేశంలో అందరికీ న్యాయం చేస్తుంది. ఇలా స్వాతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ప్రాజెక్టులు పట్టుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. నాలాంటి సామాన్యమైన కార్యకర్త ఎన్నడూ కూడా నా జీవితంలో నేను చనిపోయేంత వరకు కూడా నేను ఊహించలే. నేను రాష్ట్ర క్యాబినెట్లో ముఖ్యమంత్రి పక్కన కూర్చొని చట్టాన్ని చేసడానికి విషయంలో నేను కూడా పెన్ను పట్టుకుని సార్ ముఖ్యమంత్రి చట్టాన్ని చేస్తే చట్టం చేసే విషయంలో నేను పక్కన కూర్చుంటాను. నా జీవితం కూడా నేను సార్, నేను ఒక సామాన్యమైన కుటుంబం, మా తండ్రి గారు గుమాస్తా, అలాంటి పరిస్థితి ఈరోజు ఇక్కడికి వచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సంక్షేమం కానీ పేదల పక్షాన కానీ, బడుగు వర్గాల పక్షాన కానీ, బలహీన వర్గాల పక్షాన కానీ, పెద్దల పక్షాన కానీ నిలబడి మా పార్టీ. ఈరోజు ఇక్కడ ఓడినా గెలిచినా ఎన్ని కష్టాలున్నా పెద్ద రత్నాకర్రావు గారి నేతృత్వంలో కూడా వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు తప్ప, వారు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఇన్స్టిట్యూషన్స్ తప్ప, ఈరోజు ఇక్కడ నరసింహరావు గారు ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఆ రోజు అపోజిషన్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడి, లేదు ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటికీ కూడా ప్రజల పక్షాన నరసింహరావు గారు కానీ కృష్ణారావు గారు రెండు కళ్ళలాగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజల యొక్క కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకుంటున్నారు. ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు, మేము అందరం కలిసి ప్రజల మధ్యలో ఉంటున్నాం. మేము గెలిచిన 2 సంవత్సరాలు ఎక్కడ కూడా పోయి వారం 10 రోజులు 20 రోజులు పోయి మేము ఇక్కడ పోయి ఉండలేము. మేము మాకు పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యాపారాలు లేవు, పెద్ద పెద్దగా ఏమి లేవు. మా అందరికీ తెల్ల ప్యాంటు, తెల్ల షర్టు, కాంగ్రెస్ పార్టీ గారితో ప్రజలు గిల్లే. మా కృష్ణానది 24 గంటలు మా వర్గం దగ్గర ఉంటారు, మా బీసీ దగ్గర ఉంటారు. చెప్తాను. ఆ విధంగా ప్రజలు పనిచేసినట్టు ఆలోచన పరంగా ప్రజల మధ్యలో ఉండే నాయకత్వం గ్రామస్థాయి ఉన్నట్టు మాకు ఇవాళ కొంతమంది ఏది పడితే అదే మాట్లాడతాను, ఎవరైనా వాళ్ళ విజ్ఞతగా వదిలిపెడుతున్నాం. కానీ ఏదేమైనా ఇవాళ ప్రజలకు చేసిన మంచి పని మీ ద్వారా ఈరోజు చెప్పడం జరిగింది. రేపు కొన్ని రోజులు కూడా దీన్ని కూడా మంత్రిగా ఈ జిల్లాకు వస్తా. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, మంత్రిగా నేను కానీ ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కొత్తగా ఏర్పడే జిల్లాలు, కొత్త ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొత్తం కాంగ్రెస్ పార్టీ విజయ పతాకం ఎగురవేసే విధంగా ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజలు మెప్పించి ఒప్పించి మా మీనాక్షి నటరాజన్ గారు కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రేపు చొప్పదండిలో పాదయాత్ర మొదలు పెడుతుంది. మా ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ గారు పెద్ద ఎత్తున కోరుట్ల ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ కార్యకర్తలు కూడా తరలి రావాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. మేమే రాజులము, మేమే మంత్రులము, మాకంటే గొప్ప ఎవరు లేరు, మేమే తలుచుకుంటే కదా ఇప్పుడు అంతా మేమే చేస్తామని మాట్లాడినటువంటి నాయకులు ప్రజలు ఎంత బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్పారు. ప్రజలు ఇలా మాకు అవకాశం ఇచ్చిన తర్వాత సందర్భంలో కూడా ముఖ్యమంత్రి ఆరో పిసిసి అధ్యక్షుడిగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వచ్చింది. సో మాట ఇచ్చారు. మాట ఇచ్చి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ప్రక్రియలు మొదలైంది. 180 కోట్ల రూపాయలు కూడా దానికి సంబంధించిన బడ్జెట్ పరంగా కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు జిల్లా మంత్రిగా ఇండిపెండెంట్గా నేను వచ్చిన 40 రోజులైంది. ప్రత్యేకంగా దాని మీద ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాం. ఎన్ని రోజులు కూడా ఈ యొక్క షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి పనులు మొదలు కాగలుగుతాయి, ఎన్ని రోజులు ఈ ప్రాంత షుగర్కి సంబంధించిన రైతాంగానికి మేలు చేసే విషయంలో కూడా ముఖ్యమంత్రి గారి నేతృత్వం నిర్ణయాలు జరుగుతున్న విషయాన్ని ఇదే ప్రెస్ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా మనం, ఎందుకంటే 35 రోజులు ఛార్జ్ తీసుకోవాలి.
సార్, ఇంకో ఇంపార్టెంట్ ఇష్యూ సార్. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసింది సార్. అయితే 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో అవి ఆపేసారు, అంటే వాళ్ళకి ఇవ్వలేరు నిధులు. ఇప్పుడు పడుతున్న కష్టాలు ఏంటంటే ప్రజలు ఆ శాంక్షన్ అయినవి అట్లే ఉన్నాయి సార్, వాళ్ళకి పెండింగ్లో ఉన్నాయి సార్. ఇది ఒక తీవ్రమైన సమస్య సార్.
ఇప్పుడు అదొకటి, అది అంతటి నా ధర్మం కూడా ఉన్నది.
అక్కడ అంటే అన్ని ఏరియాలలో.
ఏవైతే యావత్ తెలంగాణ రాష్ట్రంలో వాటన్నిటి కూడా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన ఫస్ట్ L1 list, L2 list అనుకోండి ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా తయారు చేసి L3 లిస్టులో కూడా ఎవరు పేదవాళ్ళు ఉండి పునాదులు లేపుకోండి, పేదవాళ్ళు ఉండి గోడలు లేపుకోండి, పేదవాళ్ళ వర్గం ఉండి పాపం స్లాబ్ దాకా వచ్చి మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తున్న ఆశ కొద్దీ అప్పుడు కట్టి మధ్యలో అయిపోయిన వాళ్ళందరూ కూడా మూడో L2 లిస్టులో ముఖ్యమంత్రి గారితో రేపు రాష్ట్ర రాబోయే క్యాబినెట్లో చర్చించి తగు నిర్ణయం తీసుకుంటాం. అందరూ కూడా న్యాయం చేస్తాం. ఒకటి గుర్తుపెడతా అన్న, అది మీ బ్రదర్గా చెప్తున్నాను అన్న, ఇన్ని చేసినామన్న మేము ఈ రాష్ట్ర భారతదేశంలో కూడా ఏ రాష్ట్రానికైనా పోదామన్నా బీజేపీ నాయకులు దమ్ముంటే బస్సు పెడతారా, కారు పెడతారా, ఏం పెడతారా పెడతారా. వాళ్ళ రాష్ట్రాల్లో కూడా బీజేపీ ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్రం ఏ ముఖ్యమంత్రిని ఈ యొక్క 18 నెలల్లో కూడా ఇన్ని కార్యక్రమాలు చేసిన ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వంలో వాళ్ళు చూపెట్టమనన్న దమ్ము ధైర్యం ఉంటే అని ఒకటి చూపెట్టమనండి.
సార్.
ఇలా ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమం అమలు చేసుకుంటూ కొంత కొంత ఏదైతే మీరు న్యాయమైన ఇష్యూ, గతంలో పేదవాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, పునాదులు లేపుకున్నారు, గోడలు లేపుకున్నారు, మధ్యలో ప్రభుత్వం చేంజ్ కానీ ఆపేసి, అట్లా కాకుండా కొంతమంది ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని కూడా కొంతమంది సంతోషంగా గోడలు లేపారు, పునాది కట్టుకున్నారు. నేనే అన్నా, రేపు పొద్దున గెలిపి అమ్మ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా, ఇల్లు కట్టిస్తా అని చెప్పిన ఒక ఇంటి మా తరపు వాళ్ళు గోడలు లేపి, అలాంటి వాళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు న్యాయం చేస్తాం. సాధ్యమైనంత వరకు వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా నిబంధనలు అనుగుణంగా కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా మా ప్రయత్నం ఉంటుందనే విషయం మీ ద్వారా తెలియజేస్తున్నాం. చెప్పండి.
20 నెలల మీ పాలనలో మీరు అయితే గవర్నమెంట్ ప్రభుత్వానికి మీరు ఎట్లయితే ప్రభుత్వానికి హామీ ఇచ్చి 6 గ్యారెంటీని హామీ ఇచ్చి వచ్చిర్రు, ఆ 6 గ్యారెంటీలు ఇవ్వలేదు అని టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు సార్.
ఇప్పుడు చెప్పినా అండి.
6 గ్యారెంటీ.
అంటే కదా నేను చెప్పినా అండి, దమ్మున్న.